Guppedantha Manasu serial చూస్తుంటే ఇప్పుడు అందరికీ ఒక డౌట్ కొడుతుంది. అదేమిటంటే గుప్పెడంత మనసు సీరియల్ రాను రాను వసుధార మనుల లవ్ స్టోరీలా మారిపోనుందా అని. రిషి నేను వేరు కాదు, మేమిద్దరం ఒకటే, రిషి నా ప్రాణం, రిషి నా సర్వస్వం అని గుండెలు బాదుకుని చెప్పే వసుధారలో ఇప్పుడు రిషిపై గుప్పెడు కూడా ప్రేమ లేదనిపిస్తోంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రిషిని పూర్తిగా మర్చిపోయింది వసుధార. ఆమె నోటితో రిషి పేరు పిలిచి కూడా చాలా రోజులైంది. దీంతో సీరియల్ చూసే ప్రేక్షకులు కూడా రిషిని వసు దాదాపు మర్చిపోయిందని మాట్లాడుకుంటున్నారు. అయితే ఇదే విషయాన్ని దేవయానితో కూడా అనిపించారు. అయితే రిషిని మర్చిపోతున్నావని దేవయాని అడుగుతున్నప్పుడు డిఫెన్స్లో పడి సైలెంట్గా ఉన్న వసు మనుతో మాత్రం మళ్ళీ ఆ పాత డైలాగ్లే కొట్టింది. నేను రిషి సార్ను ఎలా మర్చిపోతా అసలు? రిషిని ఎంత ప్రేమించానో ఆరాధించానో నాకు మాత్రమే తెలుసు. రిషి నేను వేరు కాదు, నాలో సగం, నా ప్రాణం. మనసులో అర్థం చేసుకోవడానికి మాది మామూలు ప్రేమ కాదు, అగ్నిలాంటి స్వచ్ఛమైన ప్రేమ మాదే అంటూ గుణ సినిమాలో కమల్ హాసన్ చెప్పిన ప్రేమ కవితలు చెప్తూ రిషిపై తన ప్రేమ ఎప్పటికీ అలాగే ఉంటుందని చెప్పడానికి ట్రై చేసింది. అంతేకాదు, రిషి సార్ను నేను మర్చిపోయానని అనడం నాకు చాలా బాధగా ఉంది అని కొత్త ఫ్రెండ్ మనుకి చెప్పి ఫీల్ అయింది వసు. ఇక వసుధారను ఓదార్చడమే తన ఏకైక పని అన్నట్లు మను కూడా వసుని ఎప్పట్లా ఓదార్చాడు. ఎలాగో రిషి టాపిక్ వచ్చింది కాబట్టి రిషి జాడ ఎలాగైనా కనుక్కోవాలని కాసేపు మను వసులు చర్చించుకుంటారు. జనాల నోళ్లు మూయించాలంటే రిషి సార్ను తీసుకురావాలని నిర్ణయించుకుంటారు. 3 నెలల్లో రిషిని తీసుకొస్తానని వసుధార మాటించినప్పుడు తను పక్కనే ఉన్నాడని మను గుర్తు కూడా చేస్తాడు. ఆ విషయం ఇంకా గుర్తుంది. rishi sir ఎక్కడున్నా కనిపెట్టి తీసుకొద్దాం, నేను తప్పకుండా మీకు సాయం చేస్తానని వసుకు అభయమిస్తాడు మను. దానికి వసుధార కూడా thanks అండి, తీసుకొచ్చేద్దాం, రిషి సార్ను తీసుకొచ్చేద్దామని అప్పుడే రిషిని కనిపెట్టి తీసుకొచ్చినంత ఫీల్ అవుతుంది. వసు మనుల మధ్య జరిగింది చూస్తుంటే ఈ ఇద్దరు కూడా మాటలకు తప్ప చేతులకు పనికిరారని అర్థమవుతోంది. ఎందుకంటే గుర్తొచ్చినప్పుడు రిషిని తీసుకొద్దామని తెగ మాట్లాడుకోవడమే కానీ దానికోసం సీరియస్గా ప్రయత్నిస్తున్నట్లు ఎక్కడా కనిపించడం లేదు. ఇక రిషిని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించానని గొప్పలు చెప్పుకునే వసు కూడా ఫుల్ లైట్ తీసుకుంటుందని విమర్శలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే రిషిపై వసుకు నిజంగా అప్పుడు ఉన్నంత ప్రేమ ఇంకా ఉంటే వేరే పనులేవి పెట్టుకోకుండా కేవలం రిషిని వెతకడమే పనిగా పెట్టుకునేది. కానీ సీరియల్లో అలా అస్సలు జరగడం లేదు. రిషి జాడ తెలుసుకోవడం తప్ప రిషికి సంబంధం లేని విషయాలు అంతా చూపిస్తున్నారు. దీంతో ముఖేష్ గౌడ అభిమానులకు గుప్పెడంత మనసు సీరియల్ బోర్ కొట్టేస్తుంది. రిషి లేకపోయినా కనీసం అతనిని వెతుకుతున్నట్లు అయినా చూపిస్తే సీరియల్ ఆసక్తికరంగా ఉంటుందని rishi sir ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే రిషిని వసు మర్చిపోయి మనుకు దగ్గర కావచ్చు, కానీ ముఖేష్ గౌడ అభిమానులు మాత్రం వసు అంత ఈజీగా రిషిని మర్చిపోలేకపోతున్నారు. సీరియల్లో రిషి కనిపించక నెలలు గడుస్తున్నా ఇంకా అతన్ని పిచ్చిగా ఆరాధిస్తూనే ఉన్నారు. స్క్రిప్ట్ని బట్టి రియల్ లైఫ్ ఫీలింగ్స్ మారొచ్చు, కానీ రిషి సార్పై పెంచుకున్న రియల్ లైఫ్ ఫీలింగ్ మాత్రం ఎప్పటికీ మారవు అని ముఖేష్ గౌడ అభిమానులు అంటున్నారు. రిషి పాత్రను ఇంతలా ప్రేమిస్తున్న ముఖేష్ గౌడ ఫ్యాన్స్ నిజంగా great. Hats off to Mukesh Gowda and his fans. Guppedantha Manasu సీరియల్తో పాటు ముఖేష్ గౌడకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.